హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన తెలుగు సాంప్రదాయంలో ఎన్నో ఆచారాలు, వాటి వెనుక ఎన్నో విశేషాలు దాగి ఉన్నాయి. అలాంటి ఒక అందమైన ఆరోగ్యకరమైన ఆచారం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అదే ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం. కేవలం అందం కోసమే కాదు, దీని వెనుక ఒక అద్భుతమైన పురాణ కథ, శాస్త్రీయ ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముందుగా ఈ గోరింటాకు ఎలా పుట్టిందో, దీని వెనుకున్న కథ ఏమిటో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం గౌరీదేవి అంటే మన పార్వతీదేవి యొక్క బాల్య రూపం. తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆటలాడుకుంటున్నప్పుడు తాను రజస్వల అవుతుంది. ఆ సమయంలో ఒక రక్తపు చుక్క నేలపై పడగా ఆశ్చర్యకరంగా అక్కడొక మొక్క పుడుతుంది. ఈ వింతను చూసిన చెలికత్తెలు వెంటనే ఈ విషయాన్ని గౌరీదేవి తండ్రి అయిన పర్వతరాజు హిమవంతుడికి తెలియజేస్తారు. తన కుమార్తెకు ఇలాంటి వింత అనుభవం ఎదురైందని తెలియగానే తండ్రిగా పర్వతరాజు తన భార్య మేనకాతో సహా ఆ వింత మొక్కను చూడటానికి వనానికి వస్తారు. వారు వచ్చే సమయానికి ఆ చెట్టు పెరిగి పెద్దదై, నేను సాక్షాత్తు పార్వతీదేవి రక్తంతో జన్మించాను, నా వలన లోకానికి ఏ ఉపయోగం కలుగుతుంది అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి తన చిన్న చేతులతో ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆశ్చర్యకరంగా ఆమె వేళ్ళు ఎర్రగా పండుతాయి. అది చూసిన తండ్రి పర్వతరాజు, అయ్యో నా కూతురి వేళ్ళు కందిపోయాయి అనగా పార్వతీదేవి ముసిముసి నవ్వుతూ, నాకు ఎలాంటి నొప్పి కలగలేదు తండ్రి, పైగా ఈ ఎరుపుదనం ఎంతో అలంకారంగా కనిపిస్తుంది అని చెబుతుంది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యానికి చిహ్నంగా ఈ గౌరింటాకు మానవలోకంలో ప్రసిద్ధి చెందుతుంది అని తెలియజేస్తాడు. గౌరీదేవికి సంబంధించిన ఆకు కాబట్టి అది క్రమంగా గౌరింటాకుగా, ఆపై గోరింటాకుగా మారిందని ఒక నమ్మకం. గౌరీదేవి రజస్వల అయిన సమయంలో ఈ చెట్టు ఉద్భవించడం వల్ల గోరింటాకు పెట్టుకునే వారికి గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్ముతారు. తన రంగు ద్వారా చేతులకు కాళ్లకు అందాన్ని ఇచ్చే అలంకరణ వస్తువుగా ఇది ఉపయోగపడుతుంది. అప్పటి నుండి గోరింటాకుకు ఎంతో ప్రాధాన్యత వచ్చింది. మరియు ఈ కథలో ఒక ఆసక్తికరమైన అంశం కూడా ఉంది. కుంకుమకు తన ప్రాముఖ్యత తగ్గుతుందేమోనని సందేహం వచ్చినప్పుడు గోరింటాకు నుదుటిపై పండదు, కుంకుమ ప్రాధాన్యత కుంకుమకే ఉంటుంది అని పార్వతీదేవి చెప్పిందని కూడా ఈ కథలో భాగంగా చెబుతారు. ఎంత అద్భుతమైన కథ కదూ! ఇప్పుడు మనం ఆషాఢ మాసంలోనే గోరింటాకును ఎక్కువగా ఎందుకు పెట్టుకుంటారు అనేది తెలుసుకుందాం. ఆషాఢ మాసం అంటే వర్షాలు సమృద్ధిగా కురిసే కాలం. ఈ సమయంలో వాతావరణం బయట చల్లగా ఉంటుంది. అయితే మన శరీరంలో మాత్రం వేడి పెరుగుతుంది. బయట చల్లదనం, లోపల వేడి కారణంగా అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశాలు ఉంటుంది. గోరింటాకుకు సహజంగా శరీరంలో వేడిని తగ్గించే గుణం ఉంది.
ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంలో, రక్త ప్రసరణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. మరొక ముఖ్యమైన కారణం ఏంటంటే వర్షాకాలంలో తడి వాతావరణం వల్ల గోళ్ళల్లో నీరు చేరి గోరు చుట్టు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఈ సమస్యలను నివారించవచ్చని నమ్ముతారు. అలాగే ఆడవారు ఎక్కువగా నీటితో పనిచేయడం వల్ల కలిగే చర్మ వ్యాధుల నుండి కూడా గోరింటాకు రక్షణ కల్పిస్తుంది. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకు గర్భాశయ దోషాలను తొలగించి స్త్రీ ఆరోగ్యాన్ని కాపాడుతుందని చెబుతారు. చేతులకు, కాళ్లకు గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ ప్రాంతంలోని నాడుల ద్వారా శరీరంలోని వేడిని నియంత్రిస్తుంది, ప్రశాంతపరుస్తుంది. కొత్త పెళ్లి కూతుళ్ళు తమ పుట్టింటికి వెళ్ళి ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం వల్ల అది వారి సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని గుర్తు చేస్తుందని కూడా అంటారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం అనేది కేవలం అందం కోసమే కాకుండా శారీరక ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక నమ్మకాలు మరియు ఒక పౌరాణిక కథతో ముడిపడి ఉన్న ఒక గొప్ప సాంప్రదాయం ఇది. మన పూర్వీకులు ఎంత గొప్పగా ఆలోచించారో ఈ ఆచారం ద్వారా తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఇంకా ఎటువంటి ప్రశ్నలు ఉన్నా కూడా తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.